Good morning to all. ఈరోజు ప్రముఖ తెలుగు చలనచిత్ర నటీమణి కె మాలతి గారి గురించి తెలుసుకుందామండి. ఈవిడ మంచి నటి, గాయని కూడా. 1926 ఏలూరులో జన్మించారు. 1984 హైదరాబాద్లో మరణించారు. మొదటి చిత్రం వచ్చి భక్తపోతన, చాలా మంచి పేరు తెచ్చింది. ఇందులో శ్రీనాథుని కూతురుగా నటించారు. శ్రీనాథునుగా చిత్తూరు నాగయ్య గారు నటించారు. ఆయన కూతురుగా నటించారండి. చాలా మంచి పేరు వచ్చింది. పాతాళ భైరవి అనే సినిమాలో ఇందుమతిగా నటించారు, అదే హీరోయిన్ రోలు. ఈమె నటించిన పెద్ద పాత్రలో ప్రముఖమైనది ఆ సినిమా అండి. పాతాళ భైరవి చాలా సూపర్ హిట్ నట్గా నిలిచింది ఆ సినిమా ఆ కాలంలో. ఈమె మంచి గాయని కూడా. అప్పట్లో నటులందరూ తమ పాటలు తామే పాడుకునేవారు. గాయనిగా ఈమె చిత్రం వచ్చి వాహిని వారి గుణసుందరి కథ. ఇందులో శాంతకుమారి గారితో పాటు కలకల ఆ కోకిలేమో పలకరించే వింటావా అనే సాంగ్ ఒకటి, చల్లని దొరవేలే చందమామ అనే పాట, రెండు పాటలు పాడారండి కలిసి. అదే చివరి చిత్రం ఆమె గాయనగా. 1951లో పాతాళ భైరవిలో మాలతికి పి లీలగారు పాటలు పాడారు. ఆ పాటలన్నీ చాలా ప్రసిద్ధి పొందాయి. ఆ చిత్రం ఘన విజయం పొందిందండి. ఆ చిత్రంతో మాలతి గారు మంచి పేరు తెచ్చుకున్నారు. తర్వాత కాళహస్తి మహత్యం కన్నడ కంఠీరవ రాజ్కుమార్ గారితో నటించారు. బహుశా నాయికగా అదే చివరి చిత్రం కావచ్చు. తర్వాత సహాయ నటిగా కొన్ని చిత్రాల్లో నటించారు. ఈమె నటించిన చివరి చిత్రం వచ్చి ఎన్టీ రామారావు గారు తీసిన శ్రీ తిరుపతి వెంకటేశ్వర కళ్యాణం అండి. 1940 నుంచి 1980 దాకా సినిమాలు చేశారు. ముందు హీరోయిన్గా చేశారు, తర్వాత సహాయక పాత్రలు నటించారు. ఎన్టీ రామారావు గారి పక్కన హీరోయిన్గా నటించి అదే ఎన్టీ రామారావు గారి పక్కన అక్కగాను వదినగా కూడా చేశారు. మంచి ప్రజాదరణ సంపాదించుకున్న నటి. సుమంగళిలో పార్వతిగా ఆమె నటన చూసిన ప్రేక్షకులు ఆమెపై ఆదరభావం కలిగింది అందరికీ. ఈ చిత్రం ఆమె పాడిన వస్తాడే మా బావ అనే పాట ఏళ్ల తరబడి జనం నోట నాట్యం చేసింది. మాలతిలోని ప్రధాన లక్షణం సహజత్వం, ముగ్ధత్వం, ఆవేశం కలిగించని ఆకర్షణ, ఎటువంటి ఆత్మీయతలైన చొరగొనే శక్తి. ఈ లక్షణాలన్నీ ఆమెలో స్వభావ సిద్ధంగా ఉన్నాయి. తండ్రి గొల్లపూడి సూర్యనారాయణ గారు 5వ ఏటనే మరణించారండి. ఆయన మరణించిన తర్వాత చాలా ఇబ్బందులు పడ్డారు. అయినా కానీ మాలతి గారు స్కూలుకు పోయి చదువుకున్నారు, సంగీతం నేర్చుకున్నారు, పిల్లల నాటకాల్లో పాల్గొనేవాళ్ళు. మాలతి వివాహం చిన్నతనంలో జరిగింది. భర్త వచ్చి వీరాచారి గారండి. వీరికి పిల్లలు లేరు. వీరాచారి గారికి నాటకాలంటే చాలా ఆసక్తి, అమితమైన ఆసక్తి. కొంతకాలం మోతేవారి కంపెనీలో ఉన్నారు. తర్వాత సురభి నాటక కంపెనీలో మేనేజర్గా పనిచేశారు. మాలతికి సంగీతంలో ఉన్న ఆసక్తిని చూసి వీరాచారి గారు ఎంకరేజ్ చేశారండి. వివాహమైన కొద్ది కాలానికే మాలతి వీరాచారి గారు ఇద్దరు మెడ్రాస్కు వచ్చేశారు.
వీరాచారి గారి ఫ్రెండ్ ఒకరు, ఆయన తెలిసిన బంధువు ఒక ఆయన ఉషా అనే సినిమా తీస్తుంటే ఆ సినిమాకి గాను మాలతి గారిని సంప్రదిస్తే వీరాచారి గారు మాలతి గారిని తీసుకుని మద్రాసు వచ్చేసారు. మాలతి గారు కొన్ని గ్రామ్ఫోన్ రికార్డ్స్లో కూడా పాటలు పాడారండి. సినిమాల్లోకి రావటానికి వారి బంధువర్గం ఒప్పుకోలేదు, కానీ తన భర్త వీరాచారి గారు మాత్రం ఎంకరేజ్ చేశారు. మొదట ఉషా అనే చిత్రంలో పార్వతీదేవిగా నటించారు. సినిమా అయితే విజయవంతం కాలేదు, కానీ మాలతి గారికి సినీ రంగంలో ఉన్నత కిరీటాలు తీసుకొచ్చాయి. వాహిని స్టూడియో నిర్మాత బిఎన్ రెడ్డి గారు సుమంగళిలో మాలతికి ఉపనాయక పాత్ర ఇచ్చారు. మిగతా నటుల కంటే కూడా మాలతి గారికి దాంట్లో ఎక్కువ పేరు వచ్చింది. ఆ సినిమాలో తన బావ కొరకు కలలు కని చిట్ట చివరకు అతన్ని ప్రేమిస్తున్న అభాగిని ద్వేషించలేక వారిద్దరి మధ్య తనకు స్థానం లేదని తెలుసుకొని ఆత్మహత్య చేసుకునే అమాయక పాత్రలో ప్రేక్షకుల మధ్యలో అలా నిలిచిపోయారు. మాలతి గారిని ఆ పాత్రలో చూసి జనాలు మరవలేకపోయారు. ఆ పాత్రలో ఆమె అంత ఇదిగా జీవించిందనే చెప్పాలి. చివరిలో ఇంకా తల్లి పాత్రలు కూడా చేశారు. తెలుగు సినీ పరిశ్రమ హైదరాబాద్కి మారిన తర్వాత మాలతి గారు కూడా హైదరాబాద్కి తన మకాం మార్చారు. భర్త కూడా మరణించడంతో పిల్లలు కూడా లేక, చూసేవారు లేక చాలా ఇబ్బందులు పడ్డారు. హైదరాబాద్లోని కాచిగూడలో ప్రభాస్ అనే థియేటర్ పక్కన అది నిర్మాణంలో ఉన్నప్పుడు పక్కన కొంచెం షెడ్లు ఉండేవంటండి. ఆ షెడ్లో ఒక చిన్న షెడ్లో అవకాశాలు లేక అక్కడ జీవనం సాగించారు. సరైన అవకాశాలు రాలేదు, ఆర్థిక ఇబ్బందులు పడ్డారు. ఆ రేకుల షెడ్లోనే ఉంటూ వచ్చారు. తన ఇంటి దగ్గరలోని గుడికి వెళ్ళి రోజు అక్కడ పూజారి గారు ఇచ్చే ఫలహారాలు తీసుకునేవాళ్ళు. రోజు వచ్చే ఆవిడ 2 రోజులుగా గుడికి రాకపోవడంతో పూజారి గారు ఆరా తీయగా చివరికి గుడి ఆ గోడ శిథిలాల కింద ఆమె పెట్టె ఒకటి కనిపించింది. దాంట్లో పాతాళ భైరవికి సంబంధించిన ఫోటోలు, షీల్డ్స్ అవన్నీ కనిపించాయి. ఆవిడ ఆ టైంలోనే డైరీ రాసుకున్నారు తన బాధలన్నీ. అది చూసి ఆ చనిపోయినది ఆవిడని అప్పుడు గుర్తుపట్టారు. అప్పుడు గాలివాన వచ్చిందండి. ఆ గాలివాన వచ్చి గోడ కూలి ఆ గోడ శిథిలాల కింద మాలతి గారు మరణించారు. చాలా మంచి పేరు తెచ్చుకొని చివరిలో అనాథగా మరణించిన వారిలో మాలతి గారు ఒకరు. ఆవిడ ఎవరికి తను ఎవరో చెప్పుకోలేదు. ఒక మామూలు యువతలాగానే హైదరాబాద్లో జీవనం సాగించారు. ఆవిడ మరణించే వరకు ఎవరో కూడా ఆవిడ అప్పుడు తెలిసింది ఆవిడ ఎవరో అని. ఆవిడ నటించిన సినిమాలు వచ్చి సుమంగళి, భక్తపోతన, భాగ్యలక్ష్మి, మాయా మత్స్యంద్ర, గుణసుందరి కథ, పాతాళ భైరవి, పేరంటాలు, అగ్ని పరీక్ష, కాళహస్తి మహత్యం, అల్లావుద్దీన్ అద్భుత దీపం, శ్రీకృష్ణ మాయ, పతిభక్తి, అన్నా తమ్ముడు, దైవబలం, పెళ్లి కానుక, ఇంటికి దీపం ఇల్లాలే, ఆమె ఎవరు, శ్రీశ్రీ మర్యాద రామన్న, పూలరంగడు, శ్రీరామకథ, ఆడజన్మ, శ్రీ తిరుపతి వెంకటేశ్వర కళ్యాణం.
శ్రీ తిరుపతి వెంకటేశ్వర కళ్యాణం ఆమె చివరి చిత్రం అండి. మంచి నటీమణి. ఆ కాలంలో చాలా సున్నితమైన మనస్సు కలిగిన నటీమణుల్లో తను ఒకరు. మాలతిలోని ప్రధాన లక్షణం అనిర్వచనమైన ఆకర్షణ, అంతుచిక్కని వ్యక్తిత్వం, అద్భుతం కలిగించే నటనా ప్రతిభ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. పాత సినిమాలు బాగుంటాయండి, అవి యూట్యూబ్లో ఉంటాయి, అవి పిల్లలకు చూపించండి. పాతాళ భైరవి, ఇలా అల్లావుద్దీన్ అద్భుత దీపం లాంటి పిల్లల సినిమాలు చాలా ఉంటాయి, చాలా బాగుంటాయి. అవి యూట్యూబ్లో ఉంటాయి, పిల్లలకు చూపించండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.